చిట్యాల మండలం నాపాక దేవాలయంలో గంప కేదారి జ్ఞాపకార్థం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్మించిన వాటర్ ట్యాంక్ను గురువారం ప్రారంభించారు. చిట్యాల మండలం నాపాక దేవాలయంలో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో గంప దేవేందర్ తన తండ్రి కేదారి జ్ఞాపకార్థం వాటర్ ట్యాంక్ను నిర్మించారు. ఈ వాటర్ ట్యాంక్ను వాసవి క్లబ్ సభ్యులు, నాపాక దేవాలయ చైర్మన్ యాదన్న కలిసి గురువారం ప్రారంభించారు. వాటర్ ట్యాంక్తో ప్రజలకు తాగునీటి ఇబ్బందులు తప్పుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు చిన్నాల శ్రీనివాస్, వెంకటేశ్వర్లు, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మన నాపాక లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గర వాసవి క్లబ్ ఆధ్వర్యంలో గంప సురేంద్ర గారిని జమ్మికుంట వాస్తవ్యులు, వాళ్ళ నాన్నగారైన గంప కేదారి జ్ఞాపకార్థం ఇక్కడ మన వచ్చే భక్తులకందరికీ సౌకర్యం ఉండేకరికి వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. రామలింగేశ్వర చిట్యాల ఆధ్వర్యంలో, వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఈ వాటర్ ట్యాంక్ని ఇవాళ ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే ఈ మనకి ఇక్కడ నాపాక గుడి కాడ జమ్మికుంట వాస్తవ జమ్మికుంట నుండి ఇక్కడికి వచ్చి మన గుడి యొక్క విశిష్టత తెలుసుకొని ఇక్కడ ఉన్న ఈ మన దేవునికి అనుకూలంగా ఉండడానికి ఇక్కడ వాటర్ ట్యాంక్ కట్టించినందుకు గంప సురేంద్ర గారికి వాసవి క్లబ్ తరఫున మరియు నయన్పాక గ్రామ ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మోటార్ బంద్ అది అటు పక్క పెడతా. దాన్ని అటు గుంజు.
నాపాక లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు గంప సురేందర్ వారి న- తండ్రి గారైన గంప కేదారి ఆ వారి జ్ఞాపకార్థం కోసం వాటర్ ట్యాంకు నిర్మించబడినది. వారి వారి కుటుంబ సం- సభ్యులకు నైన్పాక గ్రామ ప్రజలు మరియు వాసవి క్లబ్ సభ్యులు అందరూ వాళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి మాతాకి.
చైర్మన్ సార్.